అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన ఒక ఆహారాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఆహారం అనగా ఇది ఒక ఆకుకూర. ఈ యొక్క ఆకుని ఎవరైతే కూరగా వండుకొని తింటారో వారి యొక్క ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘాయువు వారి సొంతమవుతుంది. మరి అనారోగ్య సమస్యలు ఏమైతే ఉన్నాయో అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోయి వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. మరి ఇవన్నీ కూడా వాస్తవాలనే వాస్తవాలేనండి. మరి నేను ఏదో ఒక వీడియో కోసం ఇన్ని మాటలు చెప్పడం లేదు. ఇది నేను సేకరించి, నేను నేర్చుకొని, ఈ యొక్క ప్రకృతిలో ఉన్న ఈ యొక్క ఆకుల గురించి తెలుసుకొని మాత్రమే నేను వీడియో చేస్తున్నాను. అంతరించిపోతున్న మొక్కల గురించి, చెట్ల గురించి, తీగల గురించి, ప్రకృతి గురించి, ఆ ప్రకృతిలో ఉన్న ఔషధాలు, వాటి యొక్క ఔషధోపయోగములు, వీటన్నిటి గురించి పరిచయం చేయాలనే ఉద్దేశంలో భాగంగానే నేను ఈ యొక్క ఛానల్ని ఏర్పాటు చేశాను. ఒక్కసారి మీరు మన ఛానల్లో పాత వీడియోలు చూడండి. ఎన్నో రకాల అద్భుతాలు, ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారాలు, ఎన్నో మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, ఎన్నో రకాలుగా మానవాళికి మేలు చేసే ఎన్నో రకాల వీడియోలు అయితే చేశాను. మరి నా ఉద్దేశం ఏంటంటే ప్రకృతిలో అంతరించిపోతున్న జ్ఞానాన్ని, ఈ సాంప్రదాయ జ్ఞానాన్ని, దీన్నే జానపద జ్ఞా జ్ఞానం అంటారు, అలాగే మూలికా జ్ఞానం అంటారు, ఔషధ జ్ఞానం అంటారు. మరి ఇలాంటి జ్ఞానాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలి, సమాజానికి పరిచయం చేయాలి. వాళ్ళు నేను చెప్పిన విధంగా చేసుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలి అన్న నా ఉద్దేశం మాత్రమే. దానిలో భాగంగా నేను ఇలా పచ్చని ప్రకృతిలో పొలం గట్లపైన అడవుల్లో తిరుగుతూ ఎన్నో రకాల వీడియోలు చేస్తూ ఉంటాను. మరి ఈ వీడియోలో దీర్ఘాయువు మీ సొంతం కావాలి, ఆయుష్ పెరగాలి అంటే ఈ యొక్క ఆకుకూరని ఖచ్చితంగా ఆహారంలో తీసుకోవాలి. మరి ఆ యొక్క ఆకుకూర ఏంటో ఈ యొక్క వీడియోలో చూద్దాం. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి, మండు వేసవిలో కూడా ఇక్కడ ఎంత బాగున్నాయో చెట్లు. కారణం ఏంటంటే ఇక్కడ జలం ఉండటం ఉండటం వల్లనే. అంటే ఎక్కడైతే జలం ఉంటుందో ఆడ ఔషధ మొక్కలు మొక్కలు చెట్లు ఉంటాయి. చూశారు కదా. మరి వాస్తవంగా ఇది వర్షాకాలంలో ఉన్నట్టుగా ఉంది ఇక్కడ. ఎందువల్లంటే ఇక్కడ నీరు ఉండటం వల్ల చల్లగా కూడా ఉంది. మరి కొంచెం వర్షం పడినా, కాస్త నీరు చేరుకున్నా కూడా ఈ ఆకుకూర మనకి ఎక్కడ పట్టినా మనకి చూసే వాళ్ళని కనువిందు చేస్తూ ఉంటుంది. జలం ఉన్న చోట ఖచ్చితంగా ఈ యొక్క ఆకుకూర అయితే ఉంటుంది. దీన్ని మీరు బాగా గమనించండి. పై భాగంలో చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి. ఆకు ఈ మాదిరిగా ఉంది, చూస్తున్నారు కదా.
ఇవి గుంపులు గుంపులుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. దీనిని చెంచల కూర అంటారు. చెంచల కూర తెలుగులో దీన్ని చెంచల కూర అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలిచినప్పటికీ అన్ని ప్రాంతాల్లో కూడా దీన్ని ఒకే ఒక పేరుతో ఏకీభవిస్తూ ఉంటారు. అదే చెంచల కూర. దీనిని సంస్కృతంలో అరణ్య వస్తుక అంటారు. అరణ్య వస్తుక. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క ఆకుని ఎవరైతే పులుసు కూరగా కానీ, వేపుడు కూరగా కానీ, పప్పులో సాంబారు, రసం, పప్పుల్లో దీన్ని మనం తోటకూర, గోంగూర, పాలకూర ఇలా మనం ఈ కూర కూరనైతే ఏ రకంగా చేసుకుంటామో ఆ రకంగా మనం దీన్ని కూరగా వండుకొని తిన్నట్లయితే మలమూత్ర సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మలమూత్ర సమస్యలు, మలమూత్ర దోషాలు అంటారు. అంటే మూత్రం ఇన్ఫెక్షన్ కానివ్వండి, మూత్రం పోస్తున్నప్పుడు చురుకుపోట్లు, మంటలు కానివ్వండి, మూత్రం దుర్గంధము అంటే దుర్వాసన వస్తున్న ఆ పరిస్థితి కానీ, మలం సరిగా రాకపోవటం, మలదోషాలు, అలాగే మలబద్ధకం సమస్య, ఇలా ఎన్నో రకాల సమస్యలకి సంపూర్ణంగా పరిష్కారం అయితే లభిస్తుంది దీన్ని ఆకుకూరగా మనం తీసుకోవటం ద్వారా. అయితే మొదటి దశలో తీసుకునేవారు దీన్ని పప్పులో వేసుకొని ఒక రెండు గుప్పెళ్ళు తీసుకోవటం సరైనది. తర్వాత దీన్ని పులుసు కూరగా వండటం అలవాటు చేసుకోవాలి. ఇక ఈ అరణ్య వస్తు కనబడే చెంచల కూరను కనుక మనం తీసుకున్నట్లయితే కిడ్నీలో రాళ్ళు కిడ్నీలో రాళ్ళు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని వరుసగా ఒక నాలుగు రోజుల పాటు మనం ఆహారంలా తీసుకున్నట్లయితే ఇది అద్భుతంలా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని మనం తీసుకోవడం ద్వారా విరోచనకారిగా పనిచేయటమే కాకుండా, మలబద్ధక సమస్య తగ్గించడమే కాకుండా కిడ్నీలో రాళ్ళు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఈ యొక్క ఆకుని మనం కూరగా వండుకొని తింటే జీర్ణశక్తి బాగా పెరుగుతుందండి. జీర్ణాశయంలో ఉండే అన్ని రకాల సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. పేగుల్లో ఉన్న సర్వదోషాలు ఏమైతే ఉన్నాయో సర్వదోషాల సమస్యకు కూడా ఇవి పూర్తిగా తొలగిపోతాయి. ఆ దోషాలు పేగులకు సంబంధించి నులి పురుగులు అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక కొందరిలో పుండ్లు ఎక్కువగా శరీరం పైన ఉంటాయి. షుగర్ వల్ల కానీ, లేదంటే తెగిన గాయాలు పుండ్లుగా మారటం కానీ, ఇలా ఉన్నప్పుడు పూర్వకాలంలో ఈ యొక్క ఆకుల ద్వారా మంచి వైద్యాన్ని అయితే చేసేవాళ్ళు. ఏ మాదిరిగా అంటే ఈ యొక్క ఆకులను తీసుకొని ముద్దగా నూరి ఇందులో కొంచెం పసుపు కలిపి దీన్ని గనక పుండ్ల పైన రాస్తూ ఉన్నట్టయితే ఆ పుండ్లు త్వరగా మానతాయి. అలాగే కొందరికి శరీరతత్వాన్ని బట్టి ఆ పుండ్లు త్వరగా చీము పడుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ యొక్క ఆకుల్ని ఆ పుండ్ల పైన రాసినట్లయితే నూరి పసుపేసి ఆ పుండ్లు కూడా చీము బట్టవు, త్వరగా మానతాయి. అంటే మాను పుండుగా మారటంలో ఈ యొక్క చెంచల కూర ఆకులు బాగా పనిచేస్తాయి. అంటే దెబ్బలు దెబ్బలకు కూడా ఈ యొక్క ఆకుల్ని నూరి పైన కట్టవచ్చు. పూర్వకాలంలో విరిగిన ఎముకలకి దెబ్బలకి కూడా ఈ ఆకుల ద్వారా మంచి వైద్యం అయితే చేసేవారు. ఇక బాలెంతకి బాగా పాలు పట్టాలంటే, బాలెంతకి బాగా పాలు పట్టి బిడ్డ ఆకలి తీరాలి అంటే దీని యొక్క వేర్లు, చెంచల కూర యొక్క వేర్లు అదిగో చూడండి, దీన్ని మనం పేగ్గానే లోపల భూమిలో వేర్లు ఉంటాయి. ఆ వేర్లని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి వీటిని ఉడకబెట్టి వీటిని కూరగా చేసుకొని ఈ కూరని బాలింతకు తినిపిస్తూ ఉన్నట్లయితే బాలింతకి పాలు బాగా పడతాయి, బిడ్డ ఆకలి కూడా తీరుతుంది. పూర్వకాలంలో గ్రామీణ ప్రాంతంలో బాలింతలకి ఈ ఆహారాన్ని ఖచ్చితంగా తినిపించేవాళ్ళు. అది ఏ ఋతువైనా సరే, వేసవిలో అయినా సరే ఈ యొక్క నీళ్లు పెట్టేసి ఆకుని మొలిపించేసి బాలింతకు పాలు పడే విధంగా ఈ యొక్క ఆకుల్ని తినిపించేవాళ్ళు. ఇక పేగులకు సంబంధించి నులి పురుగులు, పేగుల్లో నులి పురుగుల సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్టయితే, ముఖ్యంగా ఈ సమస్యతో చిన్నపిల్లలు చాలా బాధపడుతూ ఉంటారు. మరి చిన్న పిల్లలకి ఈ యొక్క ఆకులు తినిపించడం ద్వారా పేగుల్లో పేగులు శుభ్రపడటమే కాకుండా నులి పురుగుల సమస్య అనేది పూర్తిగా నశించిపోతుంది. నులి పురుగులు తగ్గాలి అంటే, నులి పురుగులు తొలగిపోవాలి అంటే ఈ యొక్క ఆకుల్ని ఖచ్చితంగా తినిపించాలి. ఇక రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు, రక్తం తక్కువగా ఉండి రక్తహీనత సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, అలాగే ఈ కొంతమందికి చర్మం పాలిపోయి ఉంటుంది, పాండపు రోగం, అలాంటి వాళ్ళకు కూడా ఈ యొక్క ఆకుల్ని మనం ఆహారంలో తీసుకోవటం ద్వారా రక్తం అనేది బాగా పడుతుంది, రక్తం వృద్ధి అవుతుంది, రక్త శుద్ధి జరుగుతుంది. అలాగే పాలిపోయిన చర్మం కూడా మళ్ళా పూర్వం మాదిరిగా కలకల్లాడుతూ ఉంటుంది, కాంతిగా ఉంటుంది. అలాగే పాండపు రోగాలు ఏమైతే ఉన్నాయో, అంటే పాండవ రోగం దేనివల్ల వస్తుంది? కొంతమంది మట్టి తినే అలవాటు ఉంటుంది, అలాగే బియ్యం తినే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళకి రక్తం చాలా తక్కువగా ఉంటుంది, వారి యొక్క శరీరం కూడా ఎప్పుడు వేడిగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ యొక్క చెంచల కూర ఆకులను తీసుకోవటం ద్వారా వేడి తగ్గి రక్తం కూడా బాగా వృద్ధి శుద్ధి అవుతుంది, పాండపు రోగాలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక కొంతమందికి మలద్వారం గుండా రక్తం పడుతూ ఉంటుంది, మలద్వారం గుండా. అప్పుడు ఈ యొక్క మొక్క చూడండి, ఈ పువ్వులు, ఆకులు, కాండము, వేర్లు ఈ భాగాలన్నీ కూడా తీసుకొని దీన్ని కషాయం చేసుకొని కనుక ఆ కషాయాన్ని తాగుతూ ఉన్నట్లయితే మలద్వారం గుండా పడే రక్తం ఏదైతే ఉందో అది ఆగుతుంది. ఎందువల్లంటే మలద్వారం గుండా రక్తం పడడం అనేది చాలా బాధాకరం, ఇది ఎవరికి చెప్పుకోలేని సమస్య. ఆ సమస్యతో బాధపడుతున్న వారు ఈ చెంచల కూరని ఆహారంగా తీసుకోండి, ఇది ఖచ్చితంగా మీకైతే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా దీని యొక్క విత్తనాలు, అదిగో పువ్వుల్లో ఉండే విత్తనాలు చూడండి. ఈ విత్తనాలు ఈ విత్తనాలు మనం తీసుకున్నట్టయితే ఆ మూత్రంలో ఉండే సమస్యలు ఏమైతే ఉన్నాయో, మూత్ర రోగాలు, దోషాలు, వాటికి ఈ యొక్క విత్తనాలు చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విత్తనాలని తీసుకొని మూత్ర సమస్యని స్త్రీ పురుషులు ఎవరైనా కానీ ఈ ప్రయత్నాన్ని చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క ఆకులు చెంచల కూర అరణ్య వస్తువు అనబడే ఈ యొక్క ఆకులు తీసుకొని దీన్ని కషాయం చేసుకొని దీన్ని ప్రతిరోజు ఎవరైతే పరగడుపున దీన్ని తాగుతారో వాళ్ళకి షుగర్ వ్యాధి అనేది పూర్తిగా అదుపులో ఉంటుంది. షుగర్ వ్యాధి షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక అద్భుతం అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చెంచల కూరని ఆహారంలాగా, ఔషధంలాగా ఏదో ఒక రూపంలో కషాయం కానీ, దీని యొక్క వేర్లు వండుకొని తినటం కానీ ఈ విధంగా చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది.